కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తీవ్ర ఉత్కంఠ రేపుతోన్న జీవీఎంసీ రాజకీయం క్లైమాక్స్ కి వచ్చేసింది. క్యాంపు పాలిటిక్స్ కి ఇవాల్టితో తెరపడనుంది. విశాఖ మేయర్ పై కూటమి ఇచ్చిన అవిశ్వాస తీర్మానంపై ఈ రోజు ఓటింగ్ నిర్వహించనున్నారు అధికారులు. మరి కాసేపట్లో జీవీఎంసీ ప్రత్యేక సమావేశం కాబోతోంది. మేయర్ పై అవిశ్వాస తీర్మానం కోసం ఓటింగ్ చేపట్టనున్నారు అధికారులు. కౌన్సిల్ హాల్ కు చేరుకుంటున్నారు కూటమి సభ్యులు. ఇక తిరుపతి నుంచి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ బయలుదేరారు. ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఓటింగ్ లో పాల్గొనున్నారు సీఎం రమేష్. అవిశ్వాసం నెగ్గుతుందా లేదా అనే అంశంపై ప్రస్తుతం ఉత్కంఠ నెలకొంది. మ్యాజిక్ ఫిగర్ 74 తమ దగ్గర ఉందంటున్నారు కూటమి నేతలు. తీవ్ర ఉత్కంఠ రేపుతోన్న జీవీఎంసీ రాజకీయం క్లైమాక్స్ వచ్చేసింది. క్యాంప్ పాలిటిక్స్ కి ఇవాల్టితో తెరపడనుంది. విశాఖ మేయర్ పై కూటమి ఇచ్చిన అవిశ్వాస తీర్మానంపై ఈ రోజు ఓటింగ్ నిర్వహించనున్నారు అధికారులు. మరి కాసేపట్లోనే జీవీఎంసీ ప్రత్యేక సమావేశం కాబోతోంది. మేయర్ పై అవిశ్వాస తీర్మానం కోసం ఓటింగ్ చేపట్టనున్నారు అధికారులు. ఇక కౌన్సిల్ హాల్ కు కూటమి సభ్యులు ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. తిరుపతి నుంచి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ఇప్పటికే బయలుదేరారు. ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఓటింగ్ లో పాల్గొనున్నారు సీఎం రమేష్. అవిశ్వాసం నెగ్గుతుందా లేదా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది.